Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ 1 కేజీ టమాటా తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొన్ని 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే జీలకర్ర కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా పుదీనా తీసుకోవాలి.
అన్నీ పెట్టమన్నా. ఎల్లిగడ్డ మీ దగ్గర ఉందా అని తెచ్చిన.
అలాగే కొన్ని వేగించిన పల్లీలు తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేగించాలి.
అయ్యో.
కొంచెం వేగాక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి కోసిన టమాటాలని అలాగే కొంచెం కొత్తిమీర వేయాలి. దాన్ని కలుపుతూ ఉండాలి. అలాగే మనం వేగించిన పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే చిటికెడు చింతపండు, ఉప్పు, జీలకర్ర, మిర్చి వేసి పేస్ట్ లాగా చేయాలి. ఒకసారి టమాటా ఉడికిందా లేదో చూద్దాం. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి.
అదే మరి ఎట్లా పోతుంది?
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత టమాటాని మిక్సీలో వేసి దాంతోపాటు మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని కూడా కలిపి మిక్సీ పట్టాలి. తర్వాత దానిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ.